అంతర్గాం మండల కేంద్రంలోని మురుమూరు గ్రామంలో మోడల్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు వైద్య పరీక్షలను నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా ఉప వైద్యాధికారి అన్నప్రసన్న, జిల్లా ప్రోగ్రాం వైద్యాధికారి వాణిశ్రీ, అంతర్గాం మండల ప్రాథమిక ఆరోగ్య వైద్య అధికారి డాక్టర్ ఉదయ్ కిరణ్, డాక్టర్ సురేష్ కుమార్ సూపర్వైజర్లు పిల్లలకు రాబోయే కాలంలో ఎలాంటి అనారోగ్యాలకు గురికాకుండా ఉండడానికి నూలు పురుగు నివారణ మాత్రలు ప్రీ స్కూల్ ముప్పై మంది పిల్లలకు పంపిణీ చేశారు. అనంతరం నూతనంగా అంగన్వాడీ స్కూల్లో ప్రవేశం పొందిన లక్ష్య అనే పాపకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా జిల్లా ఉప వైద్యాధికారి అన్న ప్రసన్న మాట్లాడుతూ రెండు నుండి పంతొమ్మిది వయసు వారికి నులి పురుగులు ఉండే అవకాశం ఉంటుందని, అందుకే ఈ మాత్రలు వేయడం జరుగుతుందన్నారు.
నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా అంతర్గాం మండలంలో ఈ మురుమురు అనే ఊర్లోని అంగన్వాడీ సెంటర్కి వచ్చేసి మేము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఈ నులిపురుగుల నివారణ దినంగా ఈరోజు పాటిస్తూ ఉన్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఎదుగుతున్న పిల్లలు అంటే రెండు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల్లో నులి పురుగులు కడుపులో ఉంటే కనుక అవి వాళ్ళకి రక్తహీనతను కలుగజేసి తద్వారా పిల్లల్లో మరి ఏమంటే శక్తిహీనతని కలుగు చేస్తాయి. అలాగే అంటే ఎనీమియా కలుగు చేయడం ద్వారా శక్తిహీనత వస్తుంది. ఆ తర్వాత చదువు మీద ఆసక్తి తగ్గుతుంది, తర్వాత పనిచేసే శక్తి తగ్గిపోతుంది, ఎక్కువసేపు ఉండి చదువుకోలేరు పిల్లలు. తర్వాత మతిమరుపు, ఇంకా అనేకమైనటువంటి అన అంటే మనకి ఇష్టం లేని పరిస్థితులకి దారితీస్తుంది అన్నట్టు. కాబట్టి వీటన్నిటిని నివారించాలి అని అంటే మొదటగా నులిపురుగులు పిల్లల్లో ఉండ ఉండడాన్ని మనం నివారించాలి. కాబట్టి దానికోసం అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి మనం ఈ నులిపురుగుల దినంగా పాటిస్తూ మనం దీనికి సంబంధించి ఒక ట్యాబ్లెట్ మనం ఇస్తుంటాం అన్నట్టు. సో ఇది అందరికీ ఒకటే రోజు, అంటే మాస్ ట్రీట్మెంట్ అంటారు. అంటే ఒకటే రోజు కనుక మనం ఈ ట్యాబ్లెట్ అందరి పిల్లలకి మనం వేస్తే కనుక ఆ నులు పురుగులు ఎవరెవరైతే అంటే పిల్లల్లో ఉన్న అందరి పిల్లల్లో ఉన్నటువంటి నులు పురుగులు అన్నీ ఏకకాలంలో అవి నివారించబడతాయి. తద్వారా బయటికి బయట కూడాను వాతావరణంలో ఈ నులు పురుగులు వాటికి సంబంధించినటువంటి ఎగ్స్ కానివ్వండి ఇలాంటివి మనకి సాయిల్లో ఉంటవి, అవి కూడా ఉండకుండా అయిపోతుంది. అందుకోసం మన ఏరియాలో మొత్తం కూడా అసలు మొత్తానికే నిర్మూ నిర్మూలన అవుతుంది ఈ నులు పురుగులు. కాబట్టి ఈ mass treatment and drug treatment అనేది మనం చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో శిరీష, నజీమా, ఆశలు జ్యోతి, స్రవంతి, అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల తదితరులు పాల్గొన్నారు.